హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. సండే వీడియో అనమాట ఇది. అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. మావయ్య గారికి ఫీవర్ అని చెప్పేసి ఒంట్లో బాగాలేదనమాట. సరే అని చెప్పేసి చూడడానికి అయితే వెళ్ళాను, ఎలా ఉంది ఏంటనేసి. హాస్పిటల్కి మార్నింగ్ వెళ్ళి వస్తారనమాట, టెస్ట్లు అవి చేయించుకున్నారు. ఇక్కడ ఏంటంటే స్నాప్లో వీడియోస్ ఉంటాయి కదండి, ఫొటోస్ అవి, జ్యువెలరీ పెట్టింది, తర్వాత గుండు టైప్లో అవన్నీ మా పాప ఏమో మా అత్తయ్య గారికి అయితే చూపిస్తుంది అనమాట. వాళ్ళు కాసేపు అలా కాసేపు మావయ్య గారితో మాట్లాడాక ఇక్కడ ఏంటంటే పాత ఫొటోస్ ఉంటాయి కదండి, అవన్నీ చూస్తున్నారన్నమాట. మావయ్య గారు రిటైర్ అయిపోయినప్పుడు అవన్నీ ఉన్నాయన్నమాట, కేవీ స్కూల్కి సంబంధించినవి అవన్నీ చూపిస్తున్నారు మా అత్తయ్య గారు. చూసారు ఓల్డ్ ఫొటోస్ అవన్నీను అత్తయ్య గారి ఇంట్లో అయితే ఉన్నాయన్నమాట. మా ఫ్యామిలీ ఇవన్నీ అలా కలిపేసి, అది మా పాప చిన్నప్పుడు తిరుమలకి వెళ్ళినవన్నీను చాలా మెమరీగా అనిపించింది. తర్వాత మా వారు ఫోటోలు, తర్వాత మా మావయ్య గారు నేపాల్లో తీయించుకున్నవి, నేపాల్లో ఉన్న ఫొటోస్ అవన్నీ అనమాట. బోల్డ్ ఫొటోస్ అయితే ఒక మెమరీలా అనిపించింది. అందుకని చిన్న చిన్న వీడియోలో అయితే తీసాను అనమాట. మా అత్తయ్య గారు చూసారు అప్పట్లో ఎలా ఉన్నారంటే అసలు గుర్తుపట్టలేనట్టు ఉన్నారనమాట. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్గా ఉందనమాట. ఇవన్నీ రీసెంట్గానే మా పిల్లలు పుట్టాకనమాట. ఇక్కడ ఏంటంటే నేపాల్ వాళ్ళు, అదే మా మావయ్యకి సంబంధించిన వాళ్ళు నేపాల్ అనమాట. ఇవన్నీ అయితే ఫొటోస్ తీసాను. మా మావయ్య గారు, వాళ్ళ అన్నయ్య గారు, వదిన గారు ఫోటోలు. అప్పుడు చిన్న ఫోన్లో మా ఆయన గారు నా ఫోటో అనమాట. చూసారా, అవన్నీ వీడియో తీసానండి గుర్తుగా ఉండడం కోసం అని చెప్పేసి. ఇది నేపాల్లో ఇల్లు అనమాట మా మావయ్య గారు వాళ్ళది. ఇంటి ముందే పొలాలు అవన్నీ ఉంటాయంట, చాలా బాగుంటుందని చెప్పారు. ఇంకా అలా కాసేపు అయితే మెమరీస్గా మాట్లాడుకున్నాం చాలాసేపు, అసలు టైమే తెలియలేదు అనమాట. ఇవేంటంటే మా వారు డ్యూటీకి సంబంధించిన ఫొటోస్ చాలా ఉన్నాయి, నేను కూడా ఇప్పటి వరకు చూడలేదు. అత్తయ్య జాగ్రత్తగా దాచారనమాట. మా వారు షిప్లో ఉన్న ఫొటోస్ అవన్నీ చూపించారు అలాగను. అవన్నీ వీడియోస్ అయితే తీసాము. చాలా మా పిల్లలేమో ఫొటోస్ తీస్తున్నారు, నేనేమో వీడియో తీసుకుంటున్నాను, నాకు యూజ్ అవుతుందని చెప్పేసి చాలా ఫొటోస్ అయితే తీసామన్నమాట. అసలు ఆ రోజు టైమే తెలియలేదండి, చాలాగాను అలా టైం అయిపోయింది. ఏంటంటే సండే ఇంట్లో పనులన్నీ చేసుకొని భోజనం చేసి బయలుదేరి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. బాగోట్లేదు కదా చూసి వచ్చేద్దామని. ఇంకా అక్కడే లేట్ అయిపోయిందనమాట బాగాను. లేట్గానే అంటే ఫొటోస్ అవి చూస్తూ ఉండిపోయాము. తర్వాత మావయ్య గారితో కాసేపు టైం స్పెండ్ చేసాము పిల్లలతోనూ. ఎందుకంటే పిల్లల మీద బెంగ పెట్టుకున్నారు మావయ్య ఈ మధ్య, అందుకని చెప్పేసి కాసేపు పిల్లలు అయితే టైం స్పెండ్ చేశారు. అమ్మ అంటే మాత్రం రాలేదు ఇక్కడికి. అక్కడ ఫ్రీ ఒక ఏజ్ వచ్చాక సపరేట్గా ఉండడం వాళ్ళకి ఫ్రీడమ్ అంటారు కదా, అలాగనమాట. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి సేమ్ వాళ్ళ డాడీ లాగే ఉన్నారు. అప్పుడు ఫోటోకి మా అబ్బాయి ఫోటోకి చూస్తే సేమ్ మా అబ్బాయి ఏం చూస్తే వాళ్ళ డాడీ లాగే అనమాట, అలాగున్నారు. కొత్తగా అనిపించింది. తర్వాత మా వారి ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు, అరుంధతిగా మారుతుంది నా కూతురు అనమాట. ఫొటోస్ తీసుకుంటూ ఎంత పిచ్చిగా ఈ ఫోటో ఆ ఫోటో అని చెప్పి తీసేస్తుంది అన్ని ఫోటోలు అనమాట. అవన్నీ చూసారా, మంచం అంతా ఫొటోస్ పెట్టేశారు మా అత్తయ్య గారు అయితేను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫొటోస్ చూస్తున్నారు కదా, 4:30 అయిపోయింది. ఇంకా మావయ్య గారికి టీ పెట్టేద్దామని కిచెన్లోకి అయితే వెళ్ళాను. పాలు పెట్టాక తర్వాత ఇక్కడ ఏంటంటే అత్తయ్య గారు రొయ్యలు కూర వండినట్టున్నారు. సరే నేను చెప్పేసి అది వీడియో తీసాను. రొయ్యలు వండితే చిన్న టేస్ట్ చూసాను, ఉప్పు కారం కోసం అని చెప్పేసి. అంటే ఉప్పు కారం సరిగ్గా తినట్లేదు కానీ బాగుంది. చిన్న టేస్ట్ చూసి తర్వాత ఏమో రైస్ చారు అవి పెట్టారనమాట. మేము భోజనం చేసి వచ్చాం కాబట్టి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో భోజనం చేయలేదు, ఇంట్లోనే భోజనం చేసి వస్తాను. టీ అయితే పెట్టాను. టీ పెట్టేసుకొని కొద్దిగా టీ మరుగుతూ ఉందన్నమాట. ఇటు ఫొటోస్ ఇటు వీడియో తీస్తున్నాను, ఒక పక్కేమో ఫొటోస్ దగ్గరికి వెళ్తున్నాను, ఒక పక్క టీ మరుగుతుంది, అన్నీ అవుతున్నాయండి ఒకేసారి. ఇక్కడ టీ పంపిస్తాను కిందన కొద్దిగా. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం టీ అయి పెట్టేస్తాను నేను. చాలా వరకు వంట చేయకపోతే వంట చేసేస్తాను అక్కడికి వెళ్తే మాత్రమును, ఎందుకంటే వాళ్ళు రోజు ఎలాగో వండుకుంటారు కదా. అత్తయ్య గారికి నేను చేసే బిర్యానీలు కూరలు అంటే ఇష్టం అనమాట, స్పైసీగాను, అందుకు అలా ఇష్టపడతారు. అందుకని నేను వెళ్తే మాత్రం ఇక్కడ ఏంటంటే జాంబీ మూవీస్ ఉంటున్నాయి కదా కొరియను, అవి అత్తయ్య గారికి చూపిస్తుంటే భయపెడుతున్నారు వీళ్ళు కావాలని, ఇది రియల్గా ఇలాగ అవుతుంది అనేసి వీళ్ళు భయపెట్టేస్తున్నారు, మనకు కూడా ఇలా అవుతుంది అనేసి. మా అత్తయ్య గారు భయం చూడండి, చాలా ఇదిగా అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే చూసేయండి, మా మావయ్య గారు ఏదో మాట్లాడుతున్నారు.
పెడితే ఎవరైనా.
కళ్ళు రెండు కళ్ళు పుట్టుతో ఇది నొప్పి ఇది నొప్పి, నాకు రెండు కళ్ళు ఒకటి.
ఇప్పుడు అడగవే,
ఇష్టం అని చెప్పాలా ఏంటి?
అమ్మ కాలు బాగాలేదు.
ఇష్టం అని చెప్పాలి ఏంటి? ఇద్దరు ఒకటే.
సరే డాడీ, తర్వాత కాల్ చేస్తాను, బాయ్.
ఇద్దరిలో కాదు, నలుగురిలో. నలుగురిలో.
అందరూ కళ్ళు ఒకటేనమ్మా. ఏటి
ఆడపిల్ల అంటే ఇష్టమే. వెళ్ళేటప్పుడు ఎంత అడుగుతాము?
నలుగురు అందరూ సమానమే.
మావయ్య మోహిత్ అంటే కదా మీకు ఎక్కువ ఇష్టం, మోహిత్ అంటే కదా ఎక్కువ ఇష్టం మీకు చిన్నప్పటి నుంచి.
ఎప్పుడు? చిన్నప్పుడు ఉన్నది, ఎప్పుడేమో
అంటే ఇప్పుడు లేదా? అంటే ఇప్పుడు లేదా నా మీద ఇష్టం?
ఇప్పుడు లేదు.
సరే సరే,
ఇక్కడ ఏం జరుగుతున్నది అర్థమైపోయి ఉంటుంది. మా మావయ్య గారికి అత్తయ్య గారికి కూర్చోబెట్టి పిల్లలు ఎవరంటే ఇష్టం మీకు నలుగురిలోను మనవళ్ళు మనవరాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నారు, వినేయండి.
ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
నీ కళ్ళు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇటు సైడ్ దీది ఉంది, ఇటు సైడ్ నేను అన్న, మధ్యలో మీరు అన్నారు. మీరు దీది వైపు వస్తారా, నా వైపు వస్తారా?
రెండు విధములు కమ్ము చేయి.
మీరు ఎన్ఏడిలో ఉన్నారు, ఓకేనా?
సరే అదురా, ట్రైన్ వస్తుంది, ట్రైన్ వస్తుంది. మీరు నన్ను కాపాడతారా, ఆయన కాపాడతారా?
ఏంటి ఆలాడ మాటలేటే?
ముందు ఆడపిల్ల కాపాడుతాను, ముందు ఆడపిల్లకే కాపాడుతాను.
ఇంకోటి అయితే మీరు ఎన్ఏడిలో ఉన్నారు, ఓకేనా?
అయ్యో రామా,
నేను గోపాలపట్నంలో ఉన్నాను, దీది మరిపాలెంలో ఉంది, ఓకేనా? ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్తారు?
ఇద్దరే
ఆడపిల్ల కాబట్టి నా దగ్గరకు రారా?
దాడి అది కాబట్టి చూసుకుని వస్తాను.
ఆడపిల్ల చూస్తుంది, ఆడపిల్లని చూడదు.
ఏంటత్తయ్య?
ఇది చూస్తుంది, ఈ ఆడపిల్ల చూస్తుంది.
అత్తయ్య ఎవరు చూడరు అత్తయ్య? వీడు
ఆడ భార్య చూస్తుంది చూడదు చెప్పలేము. ఆడు చూస్తాడు ఏనా?
నేను చూస్తాను, నేను చూస్తాను,
నాకు చూస్తావా?
మీ భార్య చూడనివ్వదంట, మీ భార్య చూడనివ్వదంట.
నేను అందరినీ చూస్తాను.
చూస్తావా?
కళ్ళతో చూడటమే అవుతుంది, కళ్ళతో చూస్తావు అంతే.
ఏంట
మోహి మోహి, మీ వైఫ్ చూడనివ్వదంట, మీ వైఫ్ చూడనివ్వదంట.
మీ హస్బెండ్ కూడా చూడను.
ఇలా చాలాసేపు మాట్లాడుకున్నామండి. అత్తయ్య మావయ్యతో చాలా వరకు టైం స్పెండ్ చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే పక్కింటి అమ్మాయి మునక్కాడ చెట్టు ఉంది వాళ్ళ ఇంటి దగ్గర, అయితే మునక్కాయలు అయితే ఇచ్చారనమాట. అవన్నీ కట్ చేస్తున్నాను. కట్ చేసి మావయ్య గారికి వాళ్ళకి కావాలంటే వద్దమ్మా మాకు చాలా ఇచ్చారు వద్దు అనేసి అన్నారు. సరే అని చెప్పి టీలు అవి తాగేసాం కదా, ఇంకా బయలుదేరిపోతున్నాము, స్టార్ట్ అయిపోయాం అనమాట. మళ్ళీ బయటకు కూడా వెళ్ళే ప్లాన్ ఉంది. ఇంకా సరే అని చెప్పేసి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇంటి దగ్గరికి ఆటో వచ్చింది. ఆ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే కొండ పైకి ఎక్కాలన్నమాట, కొద్దిగా అప్పు ఎక్కాలి, నడవడం ఇబ్బంది. తర్వాత ఇక్కడ ఏంటంటే పిల్లల్ని అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నారండి బయటకు తీసుకెళ్ళమని. సరే అని చెప్పేసి అలా బయటకైతే వెళ్ళామన్నమాట. ఎక్కడికైనా అన్నది అర్థమైపోయి ఉంటుంది. బీచ్కి అయితే వెళ్ళాము. బీచ్ దగ్గర ఎగ్జిబిషన్ పెట్టారు కదా, అక్కడికైతే చాలా జనాలు ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఆదివారం పూట ఆటోలు లోపలికి ఎంట్రీ ఇవ్వరంట బీచ్ రోడ్లు నడపడానికి. మాకు మధ్యలో ఆపేశాడు. అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. చాలా దూరం అండి. స్టార్టింగ్లో ఆపేసాడు, తర్వాత సబ్మెరైన్ వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మధ్య మధ్యలో బొమ్మలు జనాన్ని చూసుకుంటూ అలా వెళ్ళామన్నమాట, ఏదో మాట్లాడుకుంటూ. ఇక్కడ గ్రౌండ్ ఏదో గ్రౌండ్ అనమాట, నాకు పేర్లు క్లియర్గా తెలీదు. సబ్మెరైన్కి ఆపోజిట్ అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే ఎగ్జిబిషన్ పెట్టారు కదా, ఎప్పటి నుంచి యూట్యూబ్లో చూస్తున్నామో టీవీలో కూడా చూపిస్తున్నారని చెప్పేసి సరదాగా పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళాక అర్థమైంది ఎలా ఉంది ఏంటన్నది. ఎంట్రీ టికెట్ అయితే 150 అండి, 150 రూపాయలు అయితే తీసుకుంటున్నారు మనిషికి. ఇక్కడ బయట ఫోటోషూట్కి ఫొటోస్ తీసుకోవడానికి మాత్రం చాలా బాగుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. కొన్ని ఫోటోలు కొన్ని వీడియోలు అయితే తీసుకున్నాము. వెళ్ళినప్పుడు మా పాపను ఫొటోస్ తీసుకోమంటే వద్దు మమ్మీ తర్వాత తీసుకుంటానంది. సరేనని చెప్పేసి ఎంట్రీకి అయితే ఇటు అనమాట. ఎంట్రీ అయితే వెళ్తున్నాం లోపలికి. పర్వాలేదు. లోపలికి వెళ్ళాక అర్థమైంది ఏంటంటే అసలు ఏమీ లేవండి, ఆ జలకన్యది తప్ప మిగతా ఏమీ అనిపించలేదు, అంతగా కొత్తగా అనిపించలేదు. అన్నీ తీస్తారు, షాపింగ్స్ అంటే ఏవీ లేవు. ఇక్కడ ఏంటంటే ఫోటోలు స్టిల్ ఇస్తుంది మా అమ్మాయి, ఫొటోస్ తీసుకుంటుంది. లోపలికి వెళ్ళాక బ్లూ కలర్లో ఉంది, అందుకే వీడియో జలకన్యది అనమాట. మనుషులేనండి, జలకన్య అంటే జలకన్యే కాదు, వాళ్ళు చాలా గ్రేట్ నిజంగా. అంత వాటర్లో అలా ఉండడం చాలా ఇది. ఎన్ని రోజులు ఇలా చేస్తుంటే వాళ్ళకి ట్రైనింగ్ ఏముంటే ఉంటున్నారో తెలియదు కదా. చాలాసేపు అయితే వాటర్లో అయితే ఉంటున్నారనమాట. పిల్లలతో ఆడుతున్నారు, తర్వాత హాయిలు చెప్తున్నారు, హార్ట్ సింబల్ పెడుతున్నారు అలాగనమాట. అటువైపు ఇటువైపు ఇద్దరు అయితే పెట్టారండి జలకన్యలు, రెండు జలకన్యలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇలా అయితే ఆడడం అవి అవుతున్నాయి అనమాట. ఇదిగోండి పిల్లలతో ఫోటోలు అవి తీసుకున్నారు మా పిల్లలు జలకన్యలతో. ఫోటోలు తీసుకున్నాక హార్ట్ సింబల్ పెట్టడం ఇవన్నీ చేస్తున్నది, బాగుంది. ఇదొకటి సరదా అనిపించింది పిల్లలకి. అందరూ చూస్తూ ఉంటారు కదా. లాస్ట్ టైం అంతకుముందు వెళ్ళినప్పుడు ఫిషెస్ అనమాట, ఇప్పుడేమో జలకన్య ఇలా ఆడుతూ ఉందనమాట వాటర్లో. చూసారా, ఏంటంటారు బుడగలు అవి వదులుతుంది, చాలా బాగా అనిపించింది అనమాట. అందుకని అక్కడ కాసేపు ఉండిపోయి వీడియోస్ అవన్నీ తీసాము. రింగ్స్ అంటారు కదా, రింగ్స్ అయితే వదులుతుంది అనమాట. ఎంత ట్రైనింగ్ ఏ ఉంటారో అనిపించింది. ఇక్కడ ఏంటంటే మా వారికి వీడియో కాల్ చేసి చూపించాను. తర్వాత మా పాపకైతే అక్కడ నిల్చోబెట్టి ఫోటోలు అయితే వేయించి అన్నీ చేశాను. వీడియో కాల్ చేసి మా వారైతే చూసారనమాట. అంటే జలకన్యలా, నిజంగా జలకన్యలా అని అడుగుతున్నారు. లేదండి, నిజంగా జలకన్యలు అయితే కాదు. ఇక్కడ ఏంటంటే షాపింగ్స్ అనమాట, ఎంటర్ అయిపోయి. ఇక్కడ ఎక్కువ షాప్స్ అయితే లేవండి, అంతగా ఏం పెట్టలేదు, బట్టలు అయితే ఏమీ లేవు. ఫ్యాన్సీ ఐటమ్స్ తక్కువ, అది కాక ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా అవి మాత్రమే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, ఎక్కువ అయితే లేవు. అది కాక రేట్లు కూడా ఎక్కువ అనిపించాయి అనమాట. అందుకని అసలు షాపింగ్ అంటూ ఏమీ చేయలేదు అక్కడ. ఏది తిన్నా పిల్లలు కొద్దిగా ఫుడ్ తిన్నా హ్యాపీ అనిపిస్తుందేమో, ఇవి అనవసరంగా ఎందుకని చెప్పేసి నేను చెన్నై వెళ్ళినప్పుడు చాలా వరకు ఫ్యాన్సీ ఐటమ్ తీసుకుంటూనే ఉంటాను. అక్కడేమో నేను 100 రూపీస్కి 50 రూపీస్కి తీసుకుంది, ఇక్కడేమో 300 అలా చూపించారనమాట. చాలా వేస్ట్ అనిపించింది. తర్వాత అలా చూసుకుంటూ వచ్చామన్నమాట, ఏమేమి ఉన్నాయి ఏంటని. బుక్స్కి సంబంధించినవి, పెన్స్, తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్స్ అవి మా అమ్మాయి చూస్తుంది కానీ తీసుకుంటామంటే వద్దు అన్నది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈ మధ్యలో ఎటైనా వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు కదా అనేసి అనిపించింది. చెన్నై వెళ్ళినా మేము అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా, ఇప్పుడు ఎలాగ సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు తీసుకుంటామని ఇంకేమీ చూడలేదనమాట. ఇక్కడ కప్స్ ఉన్నాయి, కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయన్నమాట, చిన్నవి కూడా ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. అలా చూశాను, రేట్లు అవి చూసి అడిగేసి వచ్చాను అనమాట, అంతే తప్ప తీసుకోలేదు. షాపింగ్ అయితే నేను అసలు ఏం చేయలేదండి అక్కడ, ఎక్కువ రేట్లు అనిపించాయి నాకు బాగాను, అందుకని చెప్పేసి చేయలేదు. చూసారా ప్లాస్టిక్ ఐటమ్స్, గాజు గ్లాసులు ఇవి ఇవి అన్నీ పెట్టారనమాట. బాగున్నాయి గాజువి అయితే మాత్రం. సరే మళ్ళీ స్టార్టింగే కదా, మళ్ళీ అటు ఇటు తిరిగి ఇవన్నీ మోసుకొని వెళ్ళడం ఎందుకని చెప్పేసి ఇంకేం తీసుకోలేదు. ఇక్కడ ఏంటంటే పికిల్స్ అవన్నీ అమ్ముతున్నారు. 1-2 షాపులు తప్ప ఎక్కువ అయితే ఎగ్జిబిషన్లు పెట్టే షాపుల్లాగైతే లేవన్నమాట. ఇవి జనవరి నుంచి పెట్టారంట, అందుకని చెప్పేసి అన్నీ తీసేసారండి, ఏవీ లేవు. ఇక్కడ ఏంటంటే బాల్స్ అవి వేస్తారు కదా, రింగ్స్ వేయడం అవి ఇవి ఆడుతానన్నారనమాట. అవి ఓకే చేస్తాను, ఎందుకంటే ఈ చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్ కొన్నా వీళ్ళు వేస్ట్ మాకు చాలా ఉన్నాయి అనేసి. ఇక్కడ ఏంటంటే ముందు ఫుడ్ తినేసి తర్వాత ఆడుతానన్నారు. ఇక్కడ ఫుడ్ ఇది ఒక్కటే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే చికెన్ నూడిల్స్ అది చెప్పుకున్నారు. తర్వాత ఏమో పావు బాజీ చెప్పానండి. చూసారా అస్సలు టేస్ట్ అనిపించలేదు, అనవసరంగా తీసుకున్నాను అనిపించింది, బాగాలేదు, టేస్ట్ బాగాలేదు, కర్రీ ఏం బాగాలేదనమాట. ఇంకా వేస్ట్ చేయకూడదు కాబట్టి అలా తినేసి వదిలేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళైతే నూడిల్స్ తీసుకున్నారు, చికెన్ నూడిల్స్. నూడిల్స్ కొద్దిగా పర్వాలేదు, అంత బాగాలేదని లేదు, అంత బాగుందని లేదు, కొద్దిగా పర్వాలేదు అనిపించింది. పిల్లలైతే హాఫ్ హాఫ్ తీసుకొని తినేసారనమాట. ఇక్కడైతే ఫుడ్ తిన్నాక కొద్దిగా ఎనర్జీ వస్తుంది కదా, అప్పుడు ఆడుతానన్నారు. ఇక్కడ ఏంటంటే బాల్స్ అయితే వేసారనమాట. పిల్లలు ఇద్దరి చేత ఆడించాను. అదొక పిల్లలు సరదా కదా, ఎక్కడికైనా బయటికి వెళ్ళామంటే ఆడడం అవి ఇవిని.
ఆడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఏంటో వచ్చింది, సబ్బెట్ అయితే వచ్చిందండి. ఆడితేను ఇంకా ఏదో వస్తుందేమో పెద్ద ఐటమ్ అనుకున్నాను. లాస్ట్ టైం ఒక బాటిల్ వచ్చింది, ఇప్పుడేమో సబ్బెట్ అయితే వచ్చింది. ఇవి కౌంట్ చేస్తారు కదా నెంబర్స్, ఎన్ని బాల్స్ వేస్తే అన్ని నెంబర్స్ కౌంట్ చేస్తారు కదా, దాన్ని బట్టి ప్రైజ్ అనమాట. ఇక్కడ ఏంటంటే సబ్బెట్ తీసుకొని లెక్కేసి మా అమ్మాయి అయితే లెక్క పెట్టేస్తుంది ఎన్ని నెంబర్స్ ఏంటి అనేసి, అది చూస్తుంది అనమాట. ఇక్కడ వేస్తే సబ్బెట్ తీసుకొని అయితే ఇంకా ముందుకెళ్తే గన్ ఒకటి ఉంది. గన్ దగ్గర ఇక్కడ ఏంటంటే అమ్మాయి కౌంట్ చేసుకొని సబ్బెట్ అయితే వచ్చిందని చెప్పి సబ్బెట్ అయితే ఇచ్చిందనమాట. వచ్చిందే ఇది చాలు అనుకొని వస్తాం ముందుకలా వచ్చాక తర్వాత ఏంటంటే ఇక్కడ గన్ షాట్ అయితే ఉందండి. బెలూన్స్ అయితే పేలుస్తాం అన్నారు పిల్లలు, సరే అని చెప్పేసి పేలుస్తున్నారనమాట. చూసారా బాగుంది, 50 రూపాయలకి అనమాట. 50 రూపాయలకి 4 5 ఇచ్చారండి పేల్చడానికి. ఆ పిల్లలు ఒక ఏజ్ వచ్చాక మళ్ళీ స్కూల్కి ఎలాగా సెలవులు, ఇప్పుడు కాలేజీలు ఇవి ఇవి చదివి హడావిడి అనమాట. ఇప్పుడు ఎలాగా ఎగ్జామ్స్ అన్నీ అయిపోయి ఫ్రీడమ్ అయిపోయారనమాట పిల్లల్ని. అందుకే సరదాగా అలా తీసుకుని వెళ్ళి ఆడించడం అవి చేస్తున్నాను. మా అబ్బాయి పేల్చాడు, 2 పేల్చాడు. తర్వాత ఏంటంటే మా అమ్మాయికి అయితే ఇచ్చారనమాట. మా అమ్మాయికి తెలియట్లేదు, అతను చెప్తున్నారు ఎలా షూట్ చేయాలనేసి. సరే అని చెప్పేసి పేల్చింది. ఒకటైతే పేలలేదనమాట, మళ్ళీ ఒకటైతే బాగా పేలిందండి చక్కగాను. తర్వాత మమ్మీ నువ్వు ఒకటి ట్రై చేయని చెప్పేసి నాకు ఒకటి ఇచ్చారు. నాకు రాదు వద్దు అన్న వినలేదనమాట. మమ్మీ ఒక్క ట్రై చేయనేసి అంటే అసలు పేలలేదండి, అది ఎక్కడో పడిపోయింది, నాకు పట్టుకోవడం కూడా రాలేదు, ఫస్ట్ టైం అనమాట. మా వారైతే చాలా బాగా పేల్చారు ఒకసారి. ఇప్పుడైతే మా పాప అయితే చెప్తుంది ఎలా పట్టుకోవాలి ఏంటనేసి. అలా అక్కడ పేల్చేసుకుని వస్తాం అనమాట. అక్కడ గిఫ్ట్ ఏం రాలేదు. అలా ముందుకు వస్తూ ఉంటే అంత షాపులు ఏం లేవండి, పెద్దగా ఏం అనిపించలేదు, ఖాళీగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే మంచులా పెట్టారు కదా, అవి ఫొటోస్ అనమాట. దాంట్లోకి అయితే ఎంటర్ అవుదామని చెప్పేసి వెళ్తున్నాము. అంతగా అనిపించలేదు. కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి, కొన్ని ఎంజాయ్ చేయడానికి, చూడడానికి మాత్రమే కొద్దిగా అనిపించింది తప్ప పెద్దగా హ్యాపీగా ఫీల్ అయ్యేంతగా ఏం అనిపించలేదు. సరదాగా వెళ్ళామంటే చిన్న షాపింగ్ అయినా చేస్తే కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవ్వ ఉండొచ్చేమో. అసలు ఏది చేయబుద్ధి కాలేదనమాట, ఏవీ లేవు కూడా అక్కడ. ఇక్కడ ఏంటంటే లోపలికైతే వెళ్ళాము. ఇది కొద్దిగా పర్వాలేదు, బాగుంది ఫొటోస్ అవి తీసుకోవడానికి. ఇక్కడ స్టార్టింగ్ అదిగోండి ఫోటో స్టిల్స్ అనమాట. ఎక్కడికైనా వెళ్ళామంటే ఫొటోస్ అలాగాను. ఇదిగోండి ఇలాగా లోపలికి వెళ్ళాక ఇలాగా అది ఏసీ పెట్టేశారు ఫుల్గాను. కూలింగ్ మాత్రం బాగుంది, చాలా బాగుంది, కూల్ కూల్గా ఉందనమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే కొద్దిగా ముందుకు నడుచుకొని వెళ్ళాక మా అబ్బాయి ఏమో ఆ సప్పెట్టిచ్చారు కదా, దాంతో ఆడుతూ వస్తున్నాడు అనమాట. మమ్మీ నువ్వు కూడా ట్రై చేయి ఆడదామని చెప్పేసి ఆడాము కాసేపు. ఆ నడుస్తూ నడుస్తూ ఆడుకుంటున్నాం అనమాట. ఆ గాలి దగ్గర ఎగురుతూ ఉంటుంది కదా, గాలికి విపరీతంగా ఎగురుతుంది అనమాట. అది ఎక్కువ గాలి రావడంతో అది క్యాచ్ చేయడం కోసం అని చెప్పేసి ఆడుతున్నాం ఇక్కడ ఇద్దరం. కాసేపు అలా ఆడుకొని, వీడియో అయితే ఎక్కువ తీయలేదు. ఆడుకొని అయితే మా అమ్మాయి అయితే ఫోన్ తీసుకుంది, మమ్మీ నేను వీడియో తీస్తాను పదా అని చెప్పేసి. మా అమ్మాయి తీసాక ఇక్కడికి వచ్చేసాము అనమాట. లోపలికి వచ్చాక ఇక్కడ చూసారు వాటర్ ఫాల్ లాగా బాగుంది. ఇది ఒకటే ఫొటోస్ తీసుకోవడానికి మాత్రం చాలా బాగుంది, ఏదో మంచు పర్వతంలాగా అనిపించింది అనమాట.
ఇక్కడ చూసారు మా అబ్బాయి వెళ్ళిన వెంటనే ఎవరి ఫోన్లు వాళ్ళకు ఉండడం వల్ల ఫొటోస్ అవి తీసుకుంటున్నారనమాట. నేను ఇంకా డిస్టర్బ్ చేయలేదు వీళ్ళని, ఫొటోస్ అవి తీసుకుంటున్నారు కదనేసి. తర్వాత మేము కూడా అలా ఫొటోస్ తీసుకున్నాం కొన్ని. చాలా బాగా అనిపించింది అనమాట. అవి యాపిల్స్ పెట్టేసి చక్కగా రియల్ లాగా అనిపించేలాగా బాగా చేశారు. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి రీల్స్ ఏదో చేస్తుంది, తీసుకుంటుంది అలా వీడియోను, బాగుంది. ఇదిగోండి యాపిల్స్ దగ్గర నుంచి తీసానమాట, బాగున్నాయి కలర్ కలర్గాను, పింకిష్గా చాలా బాగా అనిపించాయి అనమాట. ఇక్కడ ఏంటంటే మంచు పర్వతాల్లాగా అవన్నీ ఫోటో అంటిస్తారు కదా కవర్ టైప్లో అలాగనమాట. అవి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు చాలామంది. ఎక్కువ లోపల మాత్రం కొంతమంది ఉన్నారండి, ఇంకా బయటకు వచ్చాక ఎక్కువ మంది కూడా లేరు, జనాలు మరీ అంతగా లేరు. మేము వెళ్ళింది ఆదివారం అయినా సరే ఖాళీగా ఉందన్నమాట. ఫోటో షూట్స్ కోసం అక్కడక్కడ కొన్ని కొన్ని పెట్టారనమాట, హౌసెస్ లాగా అలా పెట్టారు. అక్కడ ఎక్కి పైన ఫొటోస్ అవి తీసుకోవడం, రీల్స్ చేయడం ఇవి చేస్తున్నారు చాలామందిను. అంతే తప్ప పెద్దగా ఏం లేదు. ఎవరైనా వెళ్ళాలి అన్నా వేస్ట్ అనిపించింది, ఒకసారి వెళ్ళాం కదా అనిపించింది. వెళ్ళాలన్నా అక్కడ ఏం లేవు, పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా ఎక్కడానికి అవి ఏవి లేవు, తక్కువ ఉన్నాయన్నమాట. అంతగా ఏం అనిపించలేదు. సరే అని చెప్పేసి అక్కడి నుంచి బయటకైతే వచ్చామన్నమాట. అంతగా చూసి ఇక్కడ ఏంటంటే అవి బిస్కెట్స్ ఉంటాయి కదా, ఆ బిస్కెట్స్ అయితే తింటున్నారనమాట. పేరు టక్కున గుర్తు రాలేదు. అవి స్నో ఏదో అంటారు కదా, ఆ బిస్కెట్స్ తింటున్నారు. అవేమో నాకు కూడా పెట్టారనమాట. ఒకటేమో కిందన పంపేశారు కంగారులోను. 50 రూపాయలు రేట్లు అన్నీ పెరిగిపోయాయండి, ఎక్కువ రేట్లు అనిపించాయి. ఇది ఒక్కటే ఎక్కామన్నమాట, ఇది కూడా స్పీడ్ లేదు, స్లోగా తిప్పేశారనమాట. ఇది ఒక్కటే ఉంది ఎక్కడానికి. తర్వాత జెంట్విల్ లేదు, తర్వాత కొన్ని ఉన్నాయి కానీ పిల్లలు ఎక్కనన్నారు. అంతగా ఎక్కడానికి కూడా ఏమీ లేవు ఎంజాయ్ చేయడానికి. పిల్లలకి అలా వీడియో తీసానమాట. వీడియో తీస్తూ ఉన్నప్పుడు మా వారైతే మళ్ళీ వీడియో కాల్, మా వారితో వీడియో కాల్ మాట్లాడుతూ తర్వాత ఏమో వీళ్ళకి వీడియోస్ అవి ఒక మెమరీలాగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియోస్ అవి తీసుకున్నాము. వాళ్ళ ఫోన్లలో మళ్ళీ వాళ్ళు వీడియోస్ ఫోటోలు అయితే తీసుకుంటున్నారనమాట. నాకు యూట్యూబ్లో పెట్టడానికి యూజ్ అవుతుంది కదా అని అలా వీడియో తీసాను. పెద్దగా ఏం లేదు, చూస్తున్నారు కదా, అంతగా అనిపించలేదు అనమాట ఏదీను. అలా వీడియోస్ తీసుకున్న తర్వాత ఏమో ఎగ్జిబిషన్కి వెళ్ళాక అప్పడం తినకుండా రాం కదా, పాపడైతే ఇక్కడ వేపుతున్నారనమాట. పాపడైతే మా అమ్మాయి అడిగింది మమ్మీ తింటాననేసి, సరే అని చెప్పేసి తన కోసం తీసుకున్నాను. తన కోసం తీసుకొని ఇచ్చానమాట. అంటే కొద్దిగా బయటకు వెళ్ళామంటే ఫుడ్ ఎలా తీసుకుంటాము, సరదాగా అనిపిస్తుంది అనమాట ఫుడ్ తీసుకున్నప్పుడు, ఏదైనా తింటున్నప్పుడు పిల్లలతోనూ కలిసి. ఇక్కడ ఏంటంటే చక్కగా అది ఇలా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు ఇలా తీసుకుంటే సరదా అనిపిస్తుంది పిల్లలతోనూ. పాపడంటే చాలా సరదా ఇష్టపడతారు పిల్లలు. ఇక్కడైతే మాకు వేసి ఇస్తున్నారనమాట. ఆ పాపడ్స్ కూడా అమ్ముతున్నారు, 50 రూపాయలు అంట. ప్యాకెట్స్ కవర్లు కట్టేసి ఉన్నాయి అక్కడ, అవి అయితే 50 రూపాయలు అంట. మేమైతే తీసుకోలేదు. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి ఏమో సోడా తాగుతానంటే సోడా అయితే తాగుతున్నాడు. వీళ్ళిద్దరేమో మాట్లాడుతూ ఇద్దరు చక్కగా ఇదవుతారండి. ఇద్దరు కొట్టుకోవడం తిట్టుకోవడం ఏది ఉండదన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే సరదాగా ఉంటారు.
ఏదైనా సరే ఇద్దరు షేర్ చేసుకుంటారనమాట ప్రతిదీను. పాపడు తిన్నాక ఇంకా బయటకు వచ్చేస్తున్నాం అన్నప్పుడు ఇదేదో కేక్ తింటాను అన్నదనమాట, చాక్లెట్. సరే అని చెప్పేసి తీసుకుంది, కానీ నచ్చలేదు అన్నది. తిన్నది కానీ అంత బాగాలేదు మమ్మీ, ఎప్పుడుదోలా అనిపించింది అనేసి అన్నదనమాట. సరే కొద్దిగా తినేసి పడేసింది. ఇక్కడ ఏంటంటే ఏదో గేమ్ అండి, అది కళ్ళకు పెట్టుకొని ఆడుతున్నారు, 3D game ఏదో అంటారు కదా అలా అనమాట. ఇవేనండి ఉన్నాయి, ఇంకేమీ లేవన్నమాట. లాస్ట్ ఇంక వెళ్ళిపోయే టైంలో వీడియో తీశాను. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి ఆడుతానన్నాడు, అదేదో కళ్ళకు పెట్టుకుంటాను అన్నాడు. సరే అని చెప్పి 100 రూపీస్ అనమాట. పెద్దగా ఏం అనిపించలేదంట. అది పెట్టుకున్నాక ఏదో 3D ఏదో కంప్యూటర్ ఏదో అని చెప్పేసి అంటున్నాడు అనమాట. నేను అడగలేదు ఇంకా ప్రత్యేకించి, ఏదో అడిగాడు అది పెట్టించాను అనుకొని వదిలేసాను. వచ్చాక చెప్తున్నాడు మమ్మీ ఆ వేస్ట్ బాగాలేదు అనేసి అన్నాడు అనమాట. ఇలా అయితే ఎగ్జిబిషన్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. నాకు తెలిసి ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అన్నా అంత బాగాలేదండి, వేస్ట్ అనిపించింది. అంతగా ఏం లేవు, పిల్లలతో ఎంజాయ్ చేసేలాగైతే ఏదీ లేదనమాట, వేస్ట్ అనిపించింది. 150 పెట్టుకొని లోపలికి వెళ్ళాక పిల్లలు అడిగిందంతా తీసుకొని వచ్చి వేస్ట్ అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.